ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు విడుదల. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వారణాసిలోని జ్ఞానవాపి మసీదు వివాదానికి సంబంధించి భారత అత్యున్నత న్యాయస్థానం సోమవారం కీలక తీర్పు ఇచ్చింది. జ్ఞానవాపి మసీదు దక్షిణ సెల్లార్లో పూజలు చేయడంపై స్టే ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. అయితే హిందువులు చేసే పూజలు మసీదు దక్షిణం వైపు ఉన్న సెల్లార్కే పరిమితం కావాలని ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా జ్ఞానవాపి ప్రాంగణంలో ముస్లింలు నమాజు చేయడంపై యథాతథ స్థితిని అయితే కొనసాగించాలని సుప్రీంకోర్టు తెలిపింది. భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారితో కూడిన ధర్మాసనం రెండు వర్గాలు మతపరమైన ప్రార్థనలు చేసుకునేందుకు వీలుగా జ్ఞానవాపి ప్రాంగణంలో యథాతథ స్థితిని కొనసాగించాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. హిందువులు దక్షిణ ద్వారం వైపు సెల్లార్లో ప్రార్థనలు చేయాలని, ముస్లిం ఉత్తరం వైపు ప్రార్థన చేసేలా చూడాలని కోర్టు అధికారులకు ఆదేశించింది. మసీదులోని దక్షిణ సెల్లార్లో హిందువులకు పూజలకు అనుమతించడాన్ని వ్యతిరేకిస్తూ జ్ఞానవాపి మసీదు కమిటీ దాఖలు చేసిన పిటిషన్పై తదుపరి విచారణ జూలైకి వాయిదా వేసింది. మసీదు సెల్లార్లో హిందువులు పూజలు చేసుకోవచ్చని ఇదివరకు వారణాసి జిల్లా కోర్టు ఇచ్చిన తీర్పును అలహాబాద్ హైకోర్టు సైతం ధృవీకరించిన సంగతి తెలిసిందే. మసీదులో వ్యాస్ టెకానా వద్ద హిందువులు పూజ చేసుకోవడానికి వారణాసి కోర్టు అనుమతించడంతో అంజుమన్ కమిటీ అలహాబాద్ హైకోర్టులో సవాల్ చేసింది. అక్కడ చుక్కెదురు కావడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా పూజలు చేసుకోవడానికి అయితే కనుక అనుమతి ఇచ్చింది.